హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పులావ్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ గోంగూరను తీసుకొని ఆకునైతే ఒలిచేసుకొని శుభ్రంగా కడిగేసుకొని తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మసాలాలన్నీ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొద్దిగా సాజీరా, కొన్ని మిరియాలు కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పులావ్ అనేది మనకు చక్క వేడి వేడిగా తింటే భలే ఉంటుందండి. తర్వాత ఇక్కడ మసాలాలన్నీ వేగిపోయాక దీంట్లో ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసేసుకొని ఇదంతా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి గోంగూర పులావ్ అనేది. ఇలా ఇదంతా కలుపుకొని ఉల్లిపాయ ముక్కల్ని కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ లోపలైతే నేను బియ్యాన్ని అయితే కడిగేసుకొని నానబెట్టుకున్నాను. ఒక రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న వచ్చేసి నార్మల్ రైసేనండి, బాస్మతి రైస్ కాదు. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ వచ్చాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరనంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. గోంగూర అనేది మనకి తొందరగా కుక్ అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక రెండు మూడు నిమిషాల్లోనే మగ్గిపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే గోంగూర అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇంక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసాను, అలాగే కారం అయితే ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇంక ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఇలా ఇవన్నీ వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని మనకి గోంగూరలో నుంచి ఆయిల్ అనేది స్ప్రెడ్ అయ్యేదాకా మగ్గించుకోవాలండి. చుట్టుపక్కలకి వచ్చే విధంగా ఆయిల్ అనేది చక్కగా మగ్గిపోవాలన్నమాట. మనం వేసుకున్న కారం, ఉప్పు ఇవన్నీ ఆయిల్లో బాగా మగ్గిపోవాలి మసాలాలు.
చూసారు కదా, ఆయిల్ అనేది మనకి ఇలా సపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి, మనకి పొడి పొడిగా వస్తుంది. వాటర్ పోసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకొని సాల్ట్ అనేది ఈ టైంలో చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఇంకా మనం వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇక్కడైతే మనం వేసుకున్న వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వాటర్ తీసేసుకొని వేసేసుకోవాలి. ఇలా బియ్యం వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. పెరుగు చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మధ్యలో ఒక్కసారి కలుపుకుందాము. ఇక్కడైతే రైస్ అయితే చక్కగా ఉడుకుతుంది. మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇక చిన్న మంట మీద మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చక్క రైస్ అనేది చక్కగా మగ్గిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. చిన్న మంట మీద మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే మనకి వేడి వేడిగా గోంగూర పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా వేడి వేడిగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇంతే అండి. చాలా సింపుల్గా టేస్టీగా గోంగూర పులావ్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఉల్లిపాయలతో సర్వ్ చేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. Thank you for watching friends. Bye bye.